నిన్న రాత్రి ఫెరోజ్ సార్ని ఎవరో చంపేసిర్రు.
ఎట్లా?
జస్ట్ ఇలా అన్నానంతే, చచ్చిపోయాడు.
అట్లెట్లా చంపేసినావు అక్క?
నేను చంపలేదు, జస్ట్
ఇలా అనడం ఏందక్క, పొడిచి చంపేసినావు.
నేను చంపలేదు, జస్ట్ పొడిచానంతే. ఆ తర్వాత వాడు చచ్చిపోయాడు.
అంటే ఇప్పుడు ఆ ఇంట్లో రెండు బాడీస్ ఉన్నాయా?
ఎందుకు అరుస్తున్నావు?
వీడిని అక్కడనే వదిలేకుండా ఎందుకక్క హోటల్ పోయి సోంపు తెచ్చుకున్నట్టు ఇంటికి తెచ్చుకున్నావు?
నాకేం తెలుసే, ఆ టైంలో నాకేం తోచలేదు, తీసుకొచ్చేసా.
నేను చెప్తానే ఉన్నా వద్దక్కా అని. ఇప్పుడు చూడు, తాళమిచ్చినందుకు నేను, చంపినందుకు నువ్వు, ఇద్దరు మెరుక్కుపోయినా.
నువ్వు అనవసరంగా టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టుకో.
ఇప్పుడు ఇద్దరం జైలుకోతాం. నా మొగుడు కూడా వదలలేడు.
శిల్ప, అలా ఏం జరగదు, మొత్తం క్లీన్ చేసేసా, మనం ఇదే డౌట్ రాదు. నువ్వు నాకు తాళం ఇవ్వలేదు, నేను అక్కడికి వెళ్ళలేదు, ఓకేనా?
జరగండి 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 అమ్మా, జరగండి, తప్పుకోండి తప్పుకోండి, జరగవా జరుగు.
ఏదో బాడీ డ్రాగ్ చేసిన మార్క్స్ లాగున్నాయి.
అవును మేడం.
ఆ కారిడార్, ఈ స్టేర్ కేస్ అండ్ ఈ ఎగ్జిట్ థరోలీ చెక్ చేయండి. అండ్ ఈ బ్లడ్ శాంపిల్స్ ఫారెన్సిక్కి పంపించండి.
Okay madam.
Murder జరిగి బాడీ దొరికింది బి బ్లాక్లో. అయితే ఇదేమై ఉండొచ్చు? ఆ సీసీటీవీ కెమెరా ఇటువైపే పాయింట్ చేసింది కదా, సెక్యూరిటీ రూమ్ ఎక్కడా?
పక్కనే ఉంది మేడం.
పదండి.
ఇదే మేడం.
ఇదా సెక్యూరిటీ ఎక్కడ?
సెక్యూరిటీ
మేడం.
ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నావు ఇక్కడ?
5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా మేడం.
ఫుటేజ్ ఉందా?
ఉంది మేడం.
చూపి.
రండి మేడం.
ఏం కనిపించట్లేదంటే ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దామా? ఏంటే
నాకు నా ఫ్యూచర్ అంతా కనిపిస్తుంది ఇక్కడ.
ఇదే మేడం.
ఇంకో కెమెరా చూడు.
ఫుటేజ్లో ఏమైనా కనిపించిందటవా? సీరియస్గా మాట్లాడుతున్నారు.
ఇంకేమై ఉంటది, నీ గురించి మాట్లాడుతున్నట్టు.
చిన్నోర్మి, అపశకున పక్షి. దేవుడా, దేవుడా, దేవుడా.
మెల్లగా మేడం.
వెళ్దాం రా. రంగనా, ఏమైంది?
సీసీ ఫుటేజ్ వాళ్ళు తీసుకెళ్ళిపోయినారు మేడం.
ఆ దేవుడు మనల్ని కాపాడాడే.
అదెవరు తీసుకుపోయినట్టు?
ఎవర్రా ఇది? సూపర్ గా ఉంది. ఇప్పుడే ఊరు నుంచి దిగినట్టుంది.
డెడ్ బాడీ భాయ్.
మనీయా?
మనీలాగా ఉన్నాడు.
వీడెందుకురా ఫిగర్ సూట్ కేసులో పడుకున్నాడు? చాలా డేంజరస్ చిలకరా ఇది. ఎగ్ కోసం వీడిని చంపినట్టుంది. ఏ బ్లాక్ 402, త్వరగా వెళ్ళి ఆ చిలక గొంతు కోసి గుడ్డుని తీసుకోరా. అర్థమైందా? చావ్.
మేడం, ఇతని పేరు ఆలీ. ఫిరోజ్ షాప్లో పనిచేస్తుంటాడు. నిన్న ఎవరో వచ్చి ఇతన్ని బెదిరించి ఫిరోజ్ ఇంటి అడ్రస్ తెలుసుకున్నారట.
అవును మేడం, ఇదంతా ఎగ్గు కోసమే.
ఎగ్గా?
మేడం, ఆ ఎగ్గును ఓపెన్ చేస్తే ఏదో మెరుస్తుంది.
కానీ మేడం, అది వీళ్ళ షాప్ దగ్గరికి ఎలా వచ్చింది?
పౌల్ట్రీ ట్రక్లో సార్. ఫిరోజ్ సాబ్ ఆ ఎగ్ని ఇంటికి కూడా తీసుకెళ్ళిండు.
అపార్ట్మెంట్ వెనక దొరికిన బైక్ డీటెయిల్స్ మేడం. పేరు మణి. వీడి మీద ఆల్రెడీ రాబరీ కేసులు ఉన్నాయి మేడం. బెయిల్ మీద తిరుగుతున్నాడు.
నిన్ను బెదిరించింది ఇతనేనా?
ఇతనే మేడం. అంతకుముందు గ్యాంగ్తో వచ్చిర్రు. అప్పుడైతే ఫిరోజ్ బాయ్ని గన్తో బెదిరించిర్రు.
ఈ అడ్రస్లో వెళ్ళి వెతకండి.
అలాగే మేడం.
ఉండకపోవచ్చు, but give it a try.
Okay madam.
Also ఆ ఫోన్ నంబర్ ట్రేస్ చేయండి.
అలాగే.
సిటీలో ఉన్న అన్ని స్టేషన్స్కి ఆ ఫోటో ఫార్వర్డ్ చేసి అలర్ట్గా ఉండమని చెప్పండి.
Okay madam.
Okay madam.
So ఇతనికి ఆ కోల్కతా మ్యూజియం రాబరీకి లింక్ ఉండొచ్చు. మ్యూజియంలో మిస్ అయిన ఎగ్గే ఫిరోజ్ షాప్లోకి వచ్చింది. అది తెలుసుకున్న మణి ఎగ్ కోసం ఫిరోజ్ని చంపుండొచ్చు.
కానీ సీసీటీవీ ఫుటేజ్ని తీసుకెళ్లిన మణి బైకు షూస్ని ఎందుకు వదిలెళ్ళాడు?
నాకిదెందుకో రెగ్యులర్ క్రైమ్లా కనిపించట్లేదు జోసెఫ్ సార్. మనం ఇక్కడికేదో ముఖ్యమైనది మిస్ చేస్తున్నాం. అపార్ట్మెంట్ చుట్టూ సెక్యూరిటీ టైట్ చేయండి. ప్రాపర్ ఐడి, పర్మిషన్ లేకుండా కొత్త వాళ్ళెవ్వరినీ లోపలికి అలౌ చేయొద్దు.
ఇగో ఇక్కడే ఇక్కడే ఇక్కడే. వాచ్మ్యాన్, వాచ్మ్యాన్,
ఏంది?
చిన్న పని ఉందన్న, 5 నిమిషాలు వచ్చేస్తా.
పోలీసు వాళ్ళు ఎవరు పంపేదని చెప్పారు సార్, లోపల పోనికే వీల్లేదు.
ఒక్కసారి పంపించవయ్యా, 5 నిమిషాల్లో వచ్చేస్తాం.
అరే ఇప్పుడే వచ్చేస్తా అన్న.
సార్ రేపు రా సార్, ఎందుకు చెప్తున్నాయి నువ్వు? మా పరిశ్రమలు మాకున్నాయి పొద్దుగాలకెళ్ళి.
హలో
ఎగ్ దొరికిందా?
అన్న, ఇన్వెస్టిగేషన్ అని పోలీసులు లోపల ఉన్నారు, వాచ్మెన్ ఏమో గేట్ వేసాడు, ఎవరు లోపలికి వెళ్ళనివ్వట్లేదన్నా.
నోర్మురా సాలే, వాణ్ణి కొట్టి లోపలికెళ్ళి ఎగ్ తీసుకోరారా.
అన్న రిస్క్ అన్నా, పోలీసులు ఉన్నారు.
రేయ్, దాని పేరు ఫోన్ నంబర్ అయినా కనుక్కోండ్రా ప్లీజ్ రా.
సరే అన్న కనుక్కుంటా.
నా కిస్మత్ గాండు.
బస్సు ఆ ఏ బ్లాక్ లో ఉన్న 402 ఫ్లాట్ అమ్మకానికి వచ్చిందని మేడం చెప్పారు. ఎంతవరకు వచ్చింది అది?
402 అనుకో మేడం ఇల్లా వాళ్ళేం ఖాళీ చేయట్లేదే
అవును. అరే అది మేమే కొంటున్నాం, అందుకే అడ్వాన్స్ ఇవ్వడానికి వచ్చాం. దాని విషయమే అనుపమతో మాట్లాడదామంటే నువ్వు వెళ్ళనివ్వట్లేదు.
సార్. ఏమనుకోకండి, మీరు రేపు రండి, నేనే లోపలికి పంపిస్తా.
ఏటి రేపా? నీకు దండం పెడతా, అనుపమ నెంబరని
అయ్యో సార్ అట్లా అనకండి, ఒక్క నిమిషం ఇప్పుడే ఇస్తా.
చెప్పండి.
ఆ ఫుటేజ్ ఎవరు తీసుకున్నట్టక్క?
ఎవరైతే మనకేంటే, ఏదో ఒకటి చేసి రాత్రికల్లా ఈ శవాన్ని బయట ఎక్కడైనా పడేస్తే ప్రశాంతంగా ఉంటుంది.
నాకెందుకో భయం అవుతుంది అక్క.
హలో,
Congratulations, congratulations.
దేనికి?
Breaking news, Gulmohar apartments లో ఒక మనిషిని దారుణంగా హత్య చేసి ఆ శవాన్ని సూట్ కేసులో పెట్టి జాలీగా లాక్కెళ్తున్న దృశ్యాన్ని మనం ఇప్పుడు లైవ్ లో
ఏమైందక్క? ఎవరు అక్క? ఎవరక్కా?
సార్, సార్ అదంతా అనుకోకుండా జరిగిపోయింది సార్. అసలు నేను చంపాలని అనుకోలేదు సార్. అతనే నా మీదకొచ్చి.
సార్, నేను జస్ట్ ఇలా అన్నానంతే సార్. ఆ ఫోర్క్ మెడలో దిగిపోయింది సార్. నిజంగానే చంపాలనుకోలేదు సార్, నాకేం తెలియదు సార్.
ఏయ్, ఆపవే! నాకు ఏడుపులు నచ్చనే నచ్చవు, అందుకే నేను పెళ్లి కూడా చేసుకోలేదు. టైం వేస్ట్ చేయకుండా నా గుడ్డుని నా దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వు. ఎగ్.
ఎగ్గా?
ఓ యా.
మా ఆయన మీ షాప్ నుంచి ఎగ్ తీసుకొచ్చారా సార్?
ఏయ్, కామెడీ చేస్తున్నావా? కామెడీయా? నీ జడ కట్ చేసేస్తా.
అయ్యో సార్, నిజంగా మీరేమడుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్.
అర్థం కాలేదా?
ఏమైతుంది
సార్?
అదంతా ఓకే, మరి మనీని ఎందుకు చంపావు?
సార్, నేను చెప్పాను కదా సార్, అదంతా అనుకోకుండా జరిగిపోయింది సార్.
ఏయ్ చాలు, ఆపు ఆపు నీ డ్రామా. మనీని చంపినా నాకు ప్రాబ్లం లేదు. నాకు కావాల్సింది వాడి దగ్గరున్న ఎగ్గు.
సార్ ఏంటి సార్ అప్పటి నుంచి ఎగ్గెగ్ అంటున్నారు మీరు?
ఎగ్ తెలీదా? వైట్ గా ఉంటుంది, కానీ ఇది కోడి పెట్టిన గుడ్డు కాదు, కోట్లు తెచ్చిపెట్టే ఎగ్. వాడి పాకెట్లో ఉంటుంది, జాగ్రత్తగా చేయి పెట్టి వెతుకు.
జేబులో ఎగ్గుందట. ఎగ్గా? చూడవే.
Don't move వేసుకుని.